మాగలం ప్రజాపక్షం డాక్టర్ వి కుమార్ గారు ఎన్నో వేల కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల కెనరా బ్యాంక్ పక్కన బాబు ఐస్ క్రీమ్ ఎదురువీధి బృందావనం నెల్లూరు ధన్యవాదాలు అధ్యక్ష లాజిస్టిక్స్ ఎంప్లాయ్మెంట్ ఇండస్ట్రీస్ మీద మాట్లాడే అవకాశాన్ని కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రపంచం అంతా కూడా ఈ రోజున లాజిస్టిక్ హబ్బల్ని ఎక్కువగా ఏర్పాటు చేసుకుంటూ రోడ్డు మార్గాన్ని రైలు మార్గాన్ని ఎయిర్ మార్గాన్ని సముద్ర మార్గాన్ని నలుగురిని నాలుగు అనుసంధానం చేసుకుంటూ ఈ రోజు ప్రపంచం అంతా కూడా లాజిస్టిక్ హబ్బలకి ప్రాధాన్యస్తున్నటువంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్కి వనరులకి కొరవ లేని మనం అందరం ఉన్నందుకు అదృష్టంగా భావిస్తూ ఒక విజనరీ లీడర్ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రం నడుస్తున్నందుకు ఒక ప్రోగ్రెసివ్ లీడర్ నాయకత్వంలో భవిష్యత్తు ముందుకు పోతున్నటువంటి ఈ తరుణంలో ఈ రోజున మా కావుల నియోజకవర్గానికి సంబంధించినటువంటి మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని మా ప్రాంతంలో ఏర్పాటు చేసే దిశగా అడుగులు వేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ ముఖ్యంగా మా నెల్లూరు జిల్లాలో కృష్ణపట్నం పోర్టు ఎన్నో లక్షల టన్నుల దిగుమతులకి ఎగుమతులకి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఒక గుర్తింపు పొందినటువంటి కృష్ణపట్నం పోర్టు ఉంది అదేవిధంగా అతి తొందరలో అభివృద్ధి ప్రధాత అయినటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఆయన చేతుల మీదుగా అతి తొందరలోనే రామాయపట్నం పోర్టును కూడా ప్రారంభించుకుంటున్నటువంటి తరుణంలో నేషనల్ హైవేకి కొదవ లేకుండా నేషనల్ రైల్వేకి రైల్వేకి కొదవ లేకుండా ఫిషింగ్ హార్బర్కి కొదవ లేకుండా దామారం దగ్గర ఎయిర్పోర్ట్ వస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు సంబంధించినటువంటి తొమ్మిది వందల ఇరవై ఐదు ఎకరాల రైల్వే ల్యాండ్ ల్యాండ్ ఈ రోజు నిరుపయోగంగా ఉంది అధ్యక్ష ఒకప్పుడు లోకేష్ రెడ్డికి ఉన్నటువంటి బిట్టగుంట గ్రామం ఈ రోజు నిరుపయోగం అయిపోయింది ప్రభుత్వం ల్యాండ్లు విస్తారంగా ఉన్నాయి రైల్వే ల్యాండ్ ఈ రోజు విస్తారంగా ఉంది అధ్యక్ష అక్కడ ఒక మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ని ఏర్పాటు చేయగలిగితే ఈ రోజు కంటైనర్ పోర్టుల్లో బ్రేకింగ్ కానీ లేదా ప్యాకింగ్ కానీ గోడౌన్స్ కానీ వీటన్నిటిని కూడా ఏర్పాటు చేయగలిగితే ఈరోజు బిట్టకుంట గ్రామం నుంచి రామాయపట్నం ఓన్లీ ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అదే విధంగా నుంచి కృష్ణపట్నం పోర్టు యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ బిట్టకుంట ఉన్నటువంటి రైల్వే స్టేషన్కి అర కిలోమీటర్ల దూరంలో నేషనల్ హైవే వెళ్తుంది ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో ఈ రోజున అక్కడ గాని మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ ఏర్పాటు చేయగలిగితే ట్రాన్స్పోర్ట్ సౌకర్యాలు మెరుగవుతాయి ఎక్స్పెండిచర్ ఖర్చు తగ్గుతుంది ఈ రోజు జీడిపిలో మనం ఎక్స్పెండిచర్ ఎక్కువగా ఉన్నటువంటి తరుణులలో ఈ రోజు జీడిపిని తగ్గించుకోవడానికి ఒక అవకాశంగా ఉంటుంది సరుకుల్ని విపరీతం త్వరగానే ఒకవైపున మెడ్రాసు ఒకవైపున బెంగళూరు ఒకవైపు హైదరాబాదు అదేవిధంగా ఈ రోజు వివిధ ప్రాంతాలకి రైలు మార్గం నేషనల్ హైవే మార్గం ఉన్నందువల్ల సరుకుల్ని స్పీడ్గా కూడా డెలివరీ చేయడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతంగా ఈ రోజు మాకు కావాలి నియోజకవర్గంలో ఉన్నటువంటి బిట్టకుండ ప్రాంతం ఉంది కాబట్టి తప్పకుండా ప్రభుత్వం ఎందుకంటే నేషనల్ ప్రభుత్వం ఈ రోజున ముప్పై ఐదు ఎంఎంఎల్పి ప్రాంత ప్రాంతాలను గుర్తించడం జరిగింది ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం విజయవాడలో మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్కులు పెట్టాలని ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం ఈ రోజున ముందు అడుగులు వేస్తున్నటువంటి తరుణంలో ఈ రోజు ఆంధ్ర భారతదేశంలో చెన్నైలో కానీ బెంగళూరులో కానీ గానీ కానీ గానీ సింగపూర్ లో పెడితే ఈ రోజు విపరీతమైనటువంటి ఉద్యోగ రూపకల్పన జరిగింది ఎందుకంటే గోడౌన్స్ ఏర్పాటు చేయటం ట్రాన్స్పోర్ట్లు పెంచడం ప్యాకింగ్లు ఏర్పాటు చేయటం అన్ని కంటైనర్లు కూడా అక్కడ ప్యాక్ వల్ల ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసేదానికి అవకాశాలు ఉంది కాబట్టి అటువంటి అనువైన ప్రదేశంగా మా కావల నియోజకవర్గం ఉంది అభివృద్ధి ప్రదాత చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ రోజు మా ప్రాంతానికి ఎయిర్పోర్ట్ వస్తుంది రామాయపట్నం పోర్ట్ వస్తుంది ఆల్రెడీ జువల్దేని ఫిషింగ్ హార్బర్ కూడా అతి తొందరలో వారి చేతుల మీద ప్రారంభించబోతున్నాం అటువంటి తరుణంలో మాకు కూడా మా కావల నియోజకవర్గానికి అదేవిధంగా మా నెల్లూరు మెట్ట ప్రాంతాలకి సంబంధించినటువంటి కందుకూరు ఉదయగిరి కాన్స్టెన్సీలకు సంబంధించినటువంటి మా ప్రజానికానికి ఉపయోగకరంగా ఉండే విధంగా భవిష్యత్తులో మా ప్రాంతాల ఇండస్ట్రియల్ ప్రగతికి నాంది పలికే విధంగా మల్టీ మోడల్ లాజిస్టిక్ పార్క్ ని ఏర్పాటు చేయగలిగితే బాగుంటుందనే విషయాన్ని మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఒక మంచి సబ్జెక్టు మమ్మల్ని పాలు పంచుకోవడానికి అవకాశం కల్పించినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు అధ్యక్ష